రావాలి. ప్రార్థనలు ఆలకించి దేవుడు మీ జీవితాల్లో చేసిన కార్యాలు దేవుని సంఘంలో వినబడేటట్లుగా ముందుకు వచ్చి మీ సాక్ష్యాన్ని తెలియచేయండి. ఈ లోపు మిగిలిన వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా కూర్చొని ఒకరినొకరు పలకరించుకొని కాస్త సరదాగా మాట్లాడుకోండి. <laughs> లేదు లేదు, వినుట ద్వారా విశ్వాసం కలుగుతుందని ప్రభువు చెప్పాడు. ఆ వినబడుతున్న సాక్ష్యాల మీద మీ మనసు ఉంచండి, మీ విశ్వాసం బలపరచబడుతుంది.
ఇప్పుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. నా బిడ్డ పేరు దివ్య.
Praise Lord.
గమనించండి, గమనించండి, సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తను అన్య ఫ్యామిలీ నుంచి వచ్చింది. తన పేరు శారా. తను ఒంగోలు ప్రాంతంలో ఉంటుంది. తన కుటుంబంలో తను ఒకటి మాత్రమే రక్షణ పొందింది. తన రక్షణ పొందిన నాట నుంచి తన ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేస్తుంది. తన నాన్నకు కూడా, తన నాన్నగారికి కూడా సువార్త ప్రకటించింది. యేసు ప్రభు నమ్ముకున్నానా, మీరు సన్నిధికి రండి అని ప్రార్థన చేసినప్పటికీ, అతనికి చెప్పినప్పటికీ అతను మారలేదు. సన్నిధికి రమ్మని చెప్పింది. ఎన్నో మార్లు తనకు చెప్పినప్పటికీ త్రోసివేశాడు. యేసు ప్రభు నేను నమ్ముకోనని ఎన్నో పలుమార్లు తనకు చెప్పాడు. గడిచిన ఆల్ నైట్లో వచ్చి ప్రార్థన చేసింది. దేవా అయ్యా, ప్రార్థన చేస్తున్నానయ్యా, మా నాన్నగారిని దర్శించయ్యా, నీవు మాట్లాడు ప్రభు అని తను ప్రార్థన చేసింది. గడిచిన ఆల్ నైట్లో మొన్న 26వ తారీఖు తను సన్నిధికి వచ్చి దేవుని వాక్యాన్ని విని దర్శింపబడి తన రక్షణ పొందాడని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన ప్రార్థన ఆలకించి దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise lord. మన మధ్యలో సహోదరుడు సాక్ష్యం ఇస్తా ఉన్నారండి. గడిచినటువంటి ఆన్లైన్లో మరి దేవుని గురించి తెలుసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారి చేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారి అనేక చోట్ల ప్లాట్లు వెళ్ళాల్సినటువంటి రేటుకి సమయానికి వెళ్ళక చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అడ్వాన్సులు తీసుకొచ్చిన వాళ్ళు ఒత్తిడి చేస్తా అసలు బ్రతుకుదామా చనిపోదామా అనేటువంటి పరిస్థితికి దిగజారిపోయి ఉన్నటువంటి తరుణంలో ఎవరో చెప్పారట తండ్రి సన్నిధిని గురించినటువంటి విషయాన్ని. ఒకసారి వెళ్ళి ఆన్లైన్ ప్రార్థన జరుగుతుంది కనుక నేను కూడా వెళ్ళి పాల్గొంటాను, నా దేవుడు కార్యం చేస్తాడని అందరూ చెప్తున్నారు కనుక నేను కూడా వెళ్తానని సహోదరులు వచ్చారు. పోయిన ఆన్లైన్లో ఒకటే ప్రార్థన చేశారట, దేవా మరి ఇంతకాలం చేసినటువంటి వ్యాపారం అభివృద్ధి కాకపోగా అందరూ చుట్టుముట్టారు, అసలు చనిపోదాం బ్రతుకుదామా అనేటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయాను. ఈ ఒక్కసారి ఈ ప్రార్థన కనుక నువ్వు ఆలకించి జవాబు ఇచ్చినట్లయితే మరలా తిరిగి వచ్చి ఆన్లైన్లో నేను సాక్ష్యం చెప్తానని సహోదరులు కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేశారట. ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు తను ప్రార్థన చేసుకుని ఇంటికి వెళ్ళారు. తర్వాత వారానికి అతడు ఎక్కడెక్కడైతే ఫ్లాట్లు అన్నీ కూడా పెట్టి లైన్లో ఉంచారో అన్నిటికీ కూడా చక్కగా రేట్లు వచ్చినాయి. ఇప్పుడు రేపటి దినాన ₹1 కోటి ఇతనికి పర్సంటేజ్ కూడా నేను ఇస్తానయ్యా అని చెప్పినని వాళ్ళు చెప్పారు. ఒక 2 దినాల అమౌంట్ కూడా అందుతానన్నా. ఇది దేవుడు చేసినటువంటి కార్యమే తప్ప ఎంతోమంది దగ్గరికి వెళ్ళి యాచించాను, కానీ ఎవరి వల్ల జరగలేదు. ఇది కేవలం దేవుడు చేసిన కార్యం అని చెప్తా ఉన్నారు. దేవుడు చేసినటువంటి కార్యాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
సహోదరి సాక్ష్యం ఇస్తుందండి. గడిచిన ఆల్ నైట్లో
किसका है?
ईशान का है।
देखते ना क्या चल रहा है। Health insurance.
తన భర్త వీసా కోసం, పాస్పోర్ట్ కోసం రెండు అంశాల విషయం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందంట. ప్రార్థన ఆలకించిన దేవుడు పాస్పోర్ట్ విషయంలో కృప చూపాడన్నా. దేవుడు అదే విశ్వాసంతో ఈ ఆల్ నైట్లో కూడా వచ్చా, నెక్స్ట్ ఆల్ నైట్ కల్లా ఆ వీసా విషయంలో కూడా కార్యం చేస్తారన్నని సంతోషంగా సహోదరి సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన ఆలకించి సహాయం చేస్తున్న దేవునికి మహిమ కలుగును గాక.
Praise lord. తల్లిగారు సాక్ష్యం చెప్తుంది. తన కుమార్తెకి వివాహమై 8 సంవత్సరాలు అవుతుంది. అయితే మహాసభల్లో కానీ పోయిన ఆన్లైన్లో ప్రార్థన చేసుకుంది. ప్రభువా, నీ చిత్తమైతే నా కుమార్తెకి మళ్ళీ గర్భఫలం ఇవ్వు ప్రభు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందంట. ప్రార్థన ఆలకించిన ప్రభు గర్భఫలం ఇచ్చాడని సాక్ష్యం చెబుతుంది. దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
సహోదరి పేరు రూతు అండి, దర్శి నుంచి వచ్చింది. గత కొన్ని నెలలుగా గ్యాస్ట్రిక్ సమస్య చాలా బాధపడుతుందంట. గడిచిన ఆన్లైన్లో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ, అలాగే దైవజనులు ప్రార్థనలో ఏకీభవించినప్పుడు తను కూడా ప్రార్థనలో ఏకీభవించిందంట. ప్రార్థన ఆలకించిన దేవుడు కొన్ని నెలలుగా గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతున్న నన్ను దేవుడు ముట్టి స్వస్థపరిచాడని చెప్పి సహోదరి సాక్ష్యం ఇస్తుంది. ప్రార్థన ఆలకించి స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
గమనించండి, సహోదరి పేరు గ్లోరీ, తనది చిలకలూరుపేట.
Praise Lord.
తను 3 సంవత్సరాల నుంచి టెరాయిడ్ సమస్య చేత, బలహీన చేత బాధపడుతుంది. బ్లీడింగ్ కూడా ఎక్కువ పోతుంది. డాక్టర్ల దగ్గరకు వెళితే టెరాయిడ్ అనేది తగ్గటం కొంచెం కొంచెంగా తగ్గిద్దమ్మా అని డాక్టర్లు చెప్పారు. మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ ఇచ్చినప్పటికీ 3 సంవత్సరాలు వాడుతున్నప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేదు. బ్లీడింగ్ అవుతుంది, ప్లస్ బ్లడ్ పర్సంటేజ్ కూడా తక్కువగా ఉంటుంది. తను ఇంకా నీరసించిపోయి ఇక బ్రతుకుతానో బ్రతకనా కష్టతరం ఉన్న పరిస్థితి. గడిచిన ఆన్లైన్కి మందిరానికి వచ్చింది, ప్రార్థనలో పాల్గొంది. దేవా నన్ను స్వస్థపరుచయ్యా, మనుషులకు అసాధ్యం కావచ్చేమో కానీ నీకు సాధ్యమవుతుందయ్యా. నేను మరొక ఆన్లైన్కి వచ్చేపాటికల్లా టెరాయిడ్ సమస్య నుంచి నార్మల్ స్థితిలోకి రావాలి ప్రభు అని తను ప్రార్థన చేసుకుంది.
Praise Lord.
తన విశ్వాసాన్ని దేవుడు సిగ్గుపరచకుండా ఈరోజు నార్మల్ స్థితిలోనికి దేవుడు తీసుకొని వచ్చాడు. ఆ బలహీనత దేవుడు తొలగించాడని సహోదరి సాక్ష్యం ఇస్తుంది. తన ప్రార్థన ఆలకించి దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం.
హల్లెలూయా.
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 సహోదరి పేరు శ్రీదేవి అండి, అమరావతి నుంచి వచ్చారు. గడిచిన ఆన్లైన్లో రెండు అంశాల నిమిత్తం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందంట. మొదటి అంశం, తన మనవరాలకి ఇన్ఫెక్షన్ వచ్చి చాలా ఆరోగ్య సమస్యతో ఎదుర్కొంటుందంట, చాలా ఇబ్బంది పడుతుందంట. ఎన్ని హాస్పిటల్ చూపించినా కూడా ఎన్ని మందులు వాడినా కూడా తగ్గలేదంట. గడిచిన ఆన్లైన్లో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ఆలకించిన దేవుడు ఈ ఆన్లైన్ కల్లా తన మనవరాల్ని ముట్టి స్వస్థపరచాడని చెప్పి సాక్ష్యం ఇస్తుంది. అలాగే 4 లక్షల రూపాయలు తనకి రావాల్సిన బాకీ రావట్లేదంట. ఎన్నోసార్లు వాళ్ళ చుట్టూ తిరిగినా కూడా ప్రయోజనం లేకుండా ఉంది. గడిచిన ఆన్లైన్లో దేవుని పాదాలు పట్టుకున్నప్పుడు దేవుడు రావాల్సిన డబ్బుల విషయంలో కూడా సహాయం చేశాడన్న, ఆ 4 లక్షల రూపాయలు నాకు దేవుడు వచ్చేటట్టు సహాయం చేశాడని చెప్పి రెండు విషయాల్లో సహోదరికి పట్ల దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
మన మధ్యలో సహోదరుడు సాక్ష్యం చెప్తా ఉన్నారండి. 5 ఎకరాలు మొక్కజొన్న వేశారట. వేసినప్పుడు విత్తనాలు వేసిన కానించి కూడా ప్రార్థనాపూర్వకంగా విత్తనాలు వేసుకుంటూ వచ్చారు. అయితే కాస్త చేతికొచ్చే సమయానికి బలం మందులు వేయాలి, అవి కూడా కొనుక్కొని తీసుకొని వచ్చారు. అవి వేసే సమయానికి బాగా వర్షం పడి అవి వేయడానికి కూడా వెసులుబాటు లేనటువంటి పరిస్థితి అయింది. అయితే ఆ సమయంలో సహోదరులు కన్నీరు విడిచి ఒక ప్రార్థన చేశారట. దేవా, మరి ఈ బలం మందులు వేస్తే ఈ ప్రకృతి సంబంధమైనది పండుతుందేమో, కానీ ఇప్పుడు ఉన్నటువంటి వర్షాన్ని బట్టి అది నా చేతికి వచ్చిద్దో రాదో కూడా నాకు తెలియదు కనుక దైవజనులు ప్రార్థన చేసి ఇచ్చినటువంటి ఈ నూనె నేను వేస్తాను, నీ చిత్తమైతే అది నా పంట నా చేతికి వచ్చేటట్టు చేయని చెప్పునని ప్రార్థన చేసి ఆ నూనె ఆ పొలం చుట్టూ కూడా వేశారట. వేసిన తర్వాత ఆ పంట అంతకుముందు ఎప్పుడూ కూడా 30% దిగుబడి వచ్చేది, 50% దిగుబడి వచ్చింది. అన్ని ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాలంతకంటే కూడా రెండంతల పంట నాకు ఇచ్చాడన్న దేవుడు అని చెప్పని సాక్ష్యం ఇస్తా ఉన్నారు. అలాగనే తన కుమారుడు కూడా మరి ఈ ఏడాది 900 మార్కులతో పాస్ అయ్యాడన్న దేవుడు కృప చూపాడు బిడ్డ విషయంలో కూడా సాక్ష్యం చెప్తా ఉన్నాడు.
Praise lord. సహోదరి సాక్ష్యం చెప్తుంది. గడిచిన ఆల్ నైట్లో దైవజనులు ప్రార్థన చేశారు. ఎవరైతే మీ సమస్యలతో బాధపడుతున్నారో వారు లేచి నుంచోవాలని చెప్పినప్పుడు సహోదరి కూడా లేచి నుంచుంది. లోపల పేగులకి బాగా ఇన్ఫెక్షన్ అయింది. అయితే ఆ రోజు దైవజనులు చేసిన ప్రార్థన ప్రభు ఆలకించి స్వస్థపరిచారని సాక్ష్యం చెబుతుంది. స్వస్థపరిచిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అమ్మ మీది Praise lord. సహోదరి సాక్ష్యం చెప్తుంది, తన కుమారుడికి జాబ్ విషయంలో పోయిన ఆల్ నైట్లో ప్రార్థన చేసిందంట. ప్రభా, నీ చిత్తమైతే ఈ ఆల్ నైట్ మరుసటి ఆల్ నైట్ కల్లా నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పాలి, మా బిడ్డకి జాబ్ అనుగ్రహించు ప్రభు అని ప్రార్థన చేసిందంట. ప్రార్థన ఆలకించిన ప్రభు ఆల్ నైట్ అయిపోయిన తెల్లారే ఆ జాబ్ వచ్చిందని తన కుమారుడు ఫోన్ చేసి చెప్పాడంట. ప్రార్థన ఆలకించిన ప్రభుకి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
Free same day delivery, extra 5% unlimited cashback, early access to shopping events, Prime shopping plan at rupees 399.
Praise lord. సహోదరి సాక్ష్యం చెప్తుంది, వివాహమై 10 సంవత్సరాల దాకా బిడ్డలు లేరన్నా, అయితే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ఆలకించి ప్రభు చక్కటి బిడ్డనిచ్చారని సాక్ష్యం చెబుతుంది. ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise lord. మన మధ్యలో సహోదరులు సాక్ష్యం ఇస్తా ఉన్నారండి. తన బిడ్డకు 6వ మాసం, ఎంతమంది వైద్యుల యొద్దకు తిప్పినా చూపించినప్పటికీ కూడా బలహీనత, తిండి తినేది కాదు, ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటా ఉండేది. చాలా దగ్గరకి హాస్పిటల్స్కి తిప్పి తిప్పి ఇక విసుగు చెంది ఆఖరికి చిలకలూరుపేటలో ఉన్న హాస్పిటల్ కూడా తీసుకొచ్చి ఇక్కడ కూడా చూపించిన తర్వాత తనకి మనసులో ప్రేరేపణ కలిగి మందిరం కాడికి వచ్చి ప్రార్థన చేయించుకున్నారట. ప్రార్థన చేసుకోవడానికి వచ్చారు. ఆల్ నైట్ సమయంలో ఒక తీర్మానం చేశారట. దేవా, మరి ఇంతవరకు కూడా నేను నాకు నచ్చినట్టుగా తిరిగాను, ఒకవేళ నా అతిక్రమ దోషాలే నా బిడ్డలకి ఏమన్నా ఒకవేళ శాపాలుగా మారినాయేమో, ఇక నుంచి ఈ రాత్రి నుంచి, ఏది గత ఆల్ నైట్లో ఇతను చేసుకున్న తీర్మానం, ఇక ఈ రాత్రి నుంచి నేను ఇక మందు జోలికి వెళ్ళను, అంతేకాదు నేను మారు మనసు పొందుతానయ్యా అని ప్రార్థన చేసుకొని తిరిగి ఇంటికి వెళ్ళాడట. తెల్లవారి నుంచి బిడ్డ చక్కగా ఆరోగ్యవంతంగా ఉంది, నా జీవితాన్ని కూడా ప్రభువు మార్చాడు, నేను కూడా బాప్తీసం పొందానయ్యా, దేవునికి సాక్షిగా బ్రతుకుతున్నాను, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నదని సాక్ష్యం ఇస్తా ఉన్నారు. అద్భుత సాక్ష్యం చేసిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
Praise lord. తల్లిగారి సాక్ష్యం చెప్తుంది, తన భర్తకి నోటికి క్యాన్సర్ వచ్చిందంట. అయితే గడిచిన ఆల్ నైట్లో దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు ప్రార్థన ఆలకించిన ప్రభువు తన భర్తను స్వస్థపరిచారని సాక్ష్యం ఉంది. స్వస్థపరిచిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక మాట పలికిన చాలు. అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు తుడుచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా. హల్లెలూయా.